అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో సాక్షాత్తు తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అలియాస్ సీనన్న చెప్పాడు. సో కుల జనగణన జరిగిన తర్వాత మాత్రమే మేము గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తాము, అంటే స్థానిక సంస్థలు ఎంపీటీసీలు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఎన్నికలకు వెళ్తామని చెప్తా ఉన్నారు. సో కుల జనగణన జరగటం వల్ల, కుల జనగణన అంటే సకల కుల జనగణన అడుగుతూ ఉన్నాం బీసీ సమాజం నుంచి. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ కులాల లెక్కలు ఉన్నాయి. అసలు ఈ దేశంలోకి సంబంధించి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఎవరెంత అభివృద్ధి ఉన్నారు, ఎవరు వెనకబడి ఉన్నారు అని చెప్పుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఆ విధంగా చూసుకోవాల్సి వచ్చినప్పుడు సో రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో భారతదేశానికి స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ వాళ్ళే ఈ దేశ కుల జనగణన కట్టారు. సెన్సెస్ లెక్క కట్టడం వల్ల ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరికేం చేయాలనేది ఒక అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి కోణం అయినప్పటికీ కూడా అది ప్రజల యొక్క జీవితాల వెలుగులు నిండటానికి ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. 1871లో గణన ఈ లెక్కలకు సంబంధించి దాన్ని ప్రారంభించారు. అట్లా ప్రతి 10 ఏళ్లకు ఒకసారి కులగణన జరుగుతూ వచ్చింది. ఈ జరిగే క్రమంలో 1871లో జరిగింది. దాని తర్వాత 1881లో జరిగింది. దాని తర్వాత 1931 దాకా ఇది జరుపుకుంటూ వచ్చి 1931లో ఆగిపోయింది. దాని తర్వాత 1891 కుల గణన ఆధారంగా సాహు మహారాజ్, అంటే భారతదేశానికి సంబంధించి రిజర్వేషన్ పితామహుడు 1902లో దాన్ని బేస్ చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగాల్లో 50% రిజర్వేషన్లు అనేది పెట్టడం వల్ల అక్కడ కొంతమందికే పరిమితమైనటువంటి ఉద్యోగాలు మిగతా అట్టడుగు వర్గాల కులాలకి రావడానికి ఆస్కారం ఏర్పడింది. అప్పుడు విద్య ఇంతగానం లేదు కాబట్టి అయినా కూడా కొద్ది మందికి అవకాశం అయితే కలిగింది. అది దేశ చరిత్రను ఒకసారి మనం చూసుకున్నప్పుడు దేశ అవసరాలకు సంబంధించి ఒక అడుగు స్వర్ణయుగానికి బాటలు వేశాడు సాహు మహారాజ్ అనేది చెప్పక తప్పదు. ఆ రోజుల్లో ఆయన ఏ వర్గాల కోసం ఎంత రిజర్వేషన్ పెట్టాడో అది అప్పుడు కాకపోయినా ఆయన మొదలుపెట్టింది. ఇప్పటికీ అది అమలు జరగటం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఒక అడుగు ముందుకు వేయడానికి ఆస్కారం ఏర్పడదు అనేది నేను చెప్పదలుచుకున్నాను సోదరులారా, సోదరీమణులారా. సో అందుకోసం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దీని మీద కులగణన చేయలేదు. సో 1954లో కాకా కలేల్కర్ కమిషన్ తెచ్చినా అది కుల జనగణన అమలు చేయలేదు. 1961 తర్వాత రాష్ట్రాల కేంద్రానికి లేఖలు రాసినా మా పాలసీ కాదు, బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్ చేయలేం, మేము మీ రాష్ట్రాల్లో కమిషన్ వేసి నిర్ణయం తీసుకోవచ్చు అని అప్పుడు చెప్పినా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆధిపత్య కులాల యొక్క లేకపోతే అగ్ర కులాల యొక్క పెత్తనం ఉండటం వల్ల దాని మీద దృష్టి పెట్టలేకపోయారని మనం చెప్పుకోక తప్పదు. సో అది కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలకి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ప్రతి రాష్ట్రంలో ఒక కమిషన్ ఏర్పాటు చేసుకోవడం కొనసాగింది. ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినప్పుడు అనంతరామన్ కమిషన్ని ఏర్పాటు చేసి 1972 నుంచి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చుకుంటూ వచ్చారు. సో అది పరిస్థితి. దాని తర్వాత వచ్చినటువంటి బీహార్లో ముంగేరీలాల్ కమిషన్ పెట్టారు. మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలకు 1991 నుంచి ఆ రోజు నావి బ్రాహ్మణ సమాజ వర్గానికి చెందిన కర్పూరి ఠాకూర్ అతనకబడిన కులాలకు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తూ దేశానికి రోల్ మోడల్ అని నిలిచాడు. సో ప్రతి రాష్ట్రంలో ఒక కమిషన్ ఉండగా నిరంతరం పరిశీలన చేసి ఏ కుల సామాజిక ఆర్థిక అంటే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ అనేది స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దాని తర్వాత 2011 కులగణన జరిగినా పబ్లిష్ చేయలేదు. సో రకరకాల పరిస్థితులు ఉన్నాయి ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి. సో కేవలం జనాభా లెక్కలు మాత్రమే చేస్తూ వచ్చారు. 2001లో 2011 తర్వాత 2021కి వచ్చేసరికి మనం కరోనాకు వచ్చాం, ఇంకా జనాభా లెక్కలు అయితే చేయలేదు. సో జనన మరణ నమోదు జరుగుతూ ఉంది కాబట్టి వరల్డ్ లెవెల్లో చూసుకున్నప్పుడు జనాభా మనం వరల్డ్ నెంబర్ 1గా ఉన్నాం పాపులేషన్లో. సో జాతీయ స్థాయి జనాభా చైనాని మించిపోయాం మనం. సో వీళ్ళందరికీ సౌకర్యాలు కల్పించాలంటే ఎవరు వెనకబడి ఉన్నారు, ఎవరు ముందుకు ఉన్నారు అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఏ రాష్ట్రంలో కులగణన చేయలేదు. మండల కమిషన్ 1980లో 1931లో కులగణన ఆధారంగా రిపోర్ట్ ఇచ్చింది. ఆ మేరకు 52% బీసీలు ఉన్నట్టుగా లెక్కలు తేలినాయి. అంటే జనరల్గా అంతకు మించి ఉంటారనేది అభిప్రాయం జాతీయ స్థాయిలో. సో 52% బీసీలకు 1993 నుంచి 27% రిజర్వేషన్లు అమలు చేశారు. దీనికి సంబంధించి విపి సింగ్ మండల కమిషన్కి తీసుకుని రావటం వల్ల బీజేపీ ప్రభుత్వం లేకపోతే దానికి ఎంతపడుతున్నటువంటి కాంగ్రెస్ వామపక్షాలు ఏదైతే ఉన్నాయో ఆ రోజు సిపిఐ, సిపిఎం, ఫార్వర్డ్ బ్లాక్, ఇంకో బ్లాక్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వామపక్షాలు అంటారు వాళ్ళని. వాళ్ళంతా కూడా ప్రధానంగా అట్లా బీసీల రిజర్వేషన్ అంటే అట్టడుగు వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ దగ్గర వాళ్ళ యొక్క నైజం బయటపడ్డది. ప్రజలు చరిత్ర ఒకటి ఉంటుంది, నేను చెప్పినా చెప్పకపోయినా. సో ఇది దాని తర్వాత విపి సింగ్ గవర్నమెంట్ పోగొట్టుకున్నా కూడా అతను ఉన్నతమైనటువంటి రాజవంశంలో కులాల్లో పుట్టినప్పటికీ కూడా దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని 27% రిజర్వేషన్ కోసం నడుం కట్టారు. సో దాని తర్వాత మళ్ళీ క్రిమిలేయర్ ఆధారంగా 27% రిజర్వేషన్ అమలు కాలేదు. అంటే 3 లక్షలు 5 లక్షలు ఆదాయం పరిమితి దాటిన వాళ్ళకి రిజర్వేషన్ లేదని తీసేస్తే ఆ సీట్లన్నీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ రిజర్వేషన్స్ ప్రకారం వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ బీసీలకు వచ్చేసరికి క్రిమిలేయర్ అని చెప్పేసి 3 లక్షలు 5 లక్షలు పెడితే కొద్దిపాటి చిన్న గుమ్మస్తా పని చేసుకునే వాళ్ళు, లేకపోతే అటెండర్లు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉద్యోగాలు ఉన్న వాళ్ళు కూడా 5 లక్షల ఆదాయం దాటడం వల్ల చదివించుకునేది ఆ కుటుంబాలనే ఉంటుంది. సో అది క్రిమిలేయర్ వల్ల వీళ్ళు చదువుకు అందుబాటులో రాలేకపోయారు, అట్టడి వర్గాలు, సబ్బండ వర్గాలు. రెండోది, ఈ క్రిమిలేయర్ కంటే ఆదాయం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు చదువు మీద ఆ రోజుల్లో అవగాహన లేదు. ఇప్పటికీ స్టిల్ చాలా బ్యాక్లాగ్ పోస్టులు జనరల్ కోటాలో భర్తీ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకి బ్యాక్లాగ్ ప్రకారం వేస్తే మనం చేస్తున్నారు, మంచిదే. బీసీలకు సంబంధించిన పోస్టులను జనరల్ కోటాలో అటు బ్యాక్లాగ్ అట్లా ఉంచకుండా జనరల్ కోటాలో భర్తీ చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు తీరని ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు అనేది చెప్పుకోక తప్పదు. సో బీసీలకు రిజర్వేషను సో సుప్రీంకోర్టుకి వేసినప్పుడు కూడా మనకి అర్థం ఏం చెప్తుందంటే జనాభా లెక్కలు అనే పేరుతో కొట్టేస్తూ ఉన్నారు. ముఖ్యంగా 50% మించొద్దని చెప్పేస్తూ ఉన్నారు. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి వడ్డించోడు మనవాడైతే బిర్యానీ మూల కూర్చున్నా మన వాటా, మన ముక్కలు, మాంసం ముక్కలు మనకు వస్తాయన్న చందంగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. 92లో లోకల్ బాడీస్ రిజర్వేషన్లు కల్పించడానికి చర్చ వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీల చట్టసభలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీలకి స్థాన రిజర్వేషన్ ఉన్నది, స్థానిక సంస్థల రిజర్వేషన్ లేదు. దీంతో 92 రాజ్యాంగ అమెండ్మెంట్ చేసి ఎస్సీ ఎస్టీలు జనాభా ప్రాతిపదికన బీసీలు మాత్రం రాష్ట్రాలు అప్పచెప్పేశారు. అట్లా కూడా అన్యాయం జరిగింది. సో రాజ్యాంగంలో 242D, సో రాజ్యాంగంలో 242D6, 242T6 చేర్చడం జరిగింది. ఏపీ పంచాయతీరాజ్ యాక్ట్ 1994 ప్రకారం 33.34% రిజర్వేషన్లు ఉండగా అవి లోకల్ బాడీస్లో 50% దాటొద్దని అభ్యంతరాలు వచ్చినాయి. సో 2012లో తీర్పు వచ్చిన సో ఈ అంశంలో దాన్ని అమలు పరచలేదు. హైకోర్టు ఈ కేసు వెళ్ళినప్పటికీ 50% రిజర్వేషన్లు దాటలేదు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ 33% ఉన్న రిజర్వేషన్స్ని 20% అమలు పరిచారని చెప్పేసి ప్రజలందరికీ తెలుసు. బీసీ సమాజానికి, ముఖ్యంగా బీసీ ఉద్యోగులకి, బీసీ విద్యావంతులకి, బీసీ ఇంటలెక్చువల్స్కి అందరికీ తెలుసు. అందుకోసమే ఆ ప్రభుత్వాన్ని కూల్చేసింది బీసీ సమాజం. గల్లీ నుంచి హైదరాబాదు రాజధాని దాకా బీసీలు కావాలని కేసీఆర్ నోటిచ్చారు. సరే, గెలిపోవటంలో సహజమైనప్పుడు రాజకీయాల్లో కింద నుంచి పోయేదాకా నేను ఎరుగుతును, ప్రత్యక్షంగా ఫీల్డ్లో చూశాను కాబట్టి ఆ విధంగా ఉన్నది. ఏపీలోనూ అదే జరిగింది. సో ఏపీలో జగన్ కొంత చేశాడు, అంత లేదన్నా సరే గెలిపోవటంలో అది వేరే సంగతి, దాన్ని రాజకీయాలు జరిగిన పోవట్లేదు. సో బీసీలకు 13% రిజర్వేషన్ తగ్గింది దానివల్ల. సో బీహార్లో కుల జనగణన చేయటం వల్ల ఉపయోగం జరిగింది. అది ఎలాగ ఎప్పటికైనా అది అమలు చేయాల్సిన పరిస్థితి ఉన్నది. సో బీసీల కులగణన చేయటం వల్ల ఎక్కువ ఉపయోగం జరుగుతుందని చెప్పదలుచుకున్నాను. అందులో విద్యా ఉద్యోగాలు 27% రిజర్వేషన్ చేస్తున్నారు. ఈ కులాలను ఇతర కులాలను తీసుకొచ్చి బీసీలో పడేయటం, సో ఆ విధంగా జనాభా ఎక్కువ కావటం, రిజర్వేషన్ తగ్గటం, వీళ్ళు వీళ్ళు కొట్టుకు వస్తూ ఉన్నారు. జనాభా దామాషా ప్రకారం ఏమంటున్నాం, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ నాలుగే కదా, కులాలు 5,000 10,000 అన్నీ ఉన్నాయి, 5 నుంచి 7,000 ఉన్నాయి అనుకుందాం. సో అందుకోసం ఇది ప్రధానమైనటువంటి ఎజెండా. స్థానిక సంస్థల రిజర్వేషన్ అమలు చేయాలి.
ఇందులో 27% రిజర్వేషన్లో ABCD విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ అమలు చేస్తుంది కదా 27%. అట్లనే స్థానిక సంస్థలు కూడా ABCD అట్లా ఇవ్వటం వల్ల బీసీ ఉపకులాలకు ఎక్కువ జరుగుతుంది న్యాయం. లేకపోతే కొన్ని కులాలు 5 కులాలు మళ్ళీ 10 కులాలు ఇప్పుడు దాకా పరిపాలన జరిగినట్టుగానే జరుగుతుంది. అందుకోసం బీసీ ఉపకులాలకు సంబంధించి ABCD జనాభా లెక్కలు మీ దగ్గరే ఉంటాయి, ఆ రిజర్వ్ చేసి పడేయండి. దానివల్ల ఎక్కువ ఉపయోగాలు జరుగుతాయి. కనీసం ఇక్కడ గ్రామ సర్పంచులు లేకపోతే వార్డు మెంబర్లు ఒకసారి వాళ్ళ ప్రపంచాన్ని మార్చేయడానికి సంబంధించి, లేకపోతే వాళ్ళ ప్రధానమంత్రి పోస్టు కాదు అది, లేకపోతే ముఖ్యమంత్రి పోస్టు కాదు. రిజర్వేషన్లు పెట్టండి, ఎంబీసీలకు కూడా న్యాయం జరిగిద్ది. బీసీలలో 4 ఉన్నారు, బీసీలు, ఎంబీసీలు అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీలు, అదేవిధంగా అర్ధ సంచార బీసీలు, కురమగొల లాంటి వాళ్ళు, గొర్రెలు కాసుకొని బతికేటువంటి వాళ్ళు, మాటలు వేసుకొని బతికేటోళ్ళు, ఉద్యోగులు సాహెబ్ లాంటి వాళ్ళు, వాళ్ళు అర్ధ సంచారం, ఇంకా సంచార బీసీలు ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించి ఈ 4 విభాగాలకు సంబంధించి న్యాయం జరగాలంటే, లేకపోతే ఇందులో ధనికులు ఎవరంటే వాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. సో ఇవన్నీ సాధికారిత రావాలంటే, బీసీ సాధికారిత రావాలంటే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ 27% BCA, BCB, BCC, BCD ఎట్లా ఇస్తున్నారో స్థానిక సంస్థల రిజర్వేషన్లో కూడా BCA, BCB, BCC, BCD దాని ప్రకారం జరగాలి. ఇప్పటిగా చాలా కాలంగా బీసీ సంఘాలు వినిపిస్తున్న డిమాండ్ ఏంటంటే కుల జనగణన చేయించిన తర్వాతనే స్థానిక సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరపమని అడుగుతున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఇదే అమలు జరగాలి. ఇతర దేశాల్లో కుల వ్యవస్థ లేదు కదా, మన దేశంలో ఉంది కాబట్టి దాని ప్రకారం వెళ్ళాల్సిందే. కులగణన చేస్తే అభ్యంతరాలు లేవు. ఓసీలో పేదలు ఉన్నా కూడా కుల జనగణన చేయటం అంటే కేవలం బీసీ, ఇప్పుడు SC ST చేస్తున్నారు, బీసీలది కాదు, బీసీలు ఒక్కటి చేసి వదిలేయటం కాదు, సకల కుల జనగణన చేయమంటున్నాం. ఓసీలలో పేదలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా అభివృద్ధి జరిగింది కదా. నిజంగా అభివృద్ధి మా బీసీ కులాల్లో కూడా అభివృద్ధి జరిగిన వాళ్ళు ఉంటే మంచిదే కదా. వీళ్ళు అభివృద్ధి చెందినని మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. సో అది ప్రధానం. ఓసీలలో పేదలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళని కూడా డెవలప్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, ఆ వైపు అడుగులు పడడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసం ఇప్పటికిప్పుడైతే సమగ్ర కుటుంబ సర్వే 2014 చేశారు, అది పెట్టాను వెనక్కి వెళ్ళడం, లేకపోతే సకల కుల జనగణన రిపోర్టు పాతదైనా పెట్టండి, లేకపోతే మీరు కుల జనగణన చేసి సకల కుల జనగణన చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాకి సంబంధించి సకల కుల జనగణన చేసి ఆ విధంగా ఆ చరిత్ర కూడా మీ కాంగ్రెస్కి దక్కడానికి ఆస్కారం ఉంది. 60 ఏళ్ళు మీరు దేశాన్ని పరిపాలించారు, 77 సంవత్సరాలలో 60 ఏళ్లకు పైగా పరిపాలన చేశారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బీసీలకు తీరని ద్రోహం చేసిందని బీసీ విద్యావంతులు, బీసీ ఉద్యోగులు, బీసీ వీళ్ళంతా, బీసీ మేధావులు, బీసీ నాయకులు కూడా తెలుసు వాళ్ళకి. మీకు ఎదురు చెప్పలేకపోవచ్చు కానీ వాళ్ళకి తెలుసు, సమయం కోసం చూస్తారు ఎవరైనా. సో అది మీకే నష్టం. చేస్తే మీరు ఎక్కువ కాలం పరిపాలించడానికి ఆస్కారం ఉండదు. చేయకపోతే రాజులు, దొరలు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు అందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఓ మహాకవి అన్నట్టుగా రాజుల కోటలు బూజులు పట్టినాయి అన్నట్టుగా చందంగా మీ చరిత్ర కూడా చరిత్ర గతిలో కాలగర్భంలో కలిసిపోతుంది. ఎప్పటికైనా మేలుకొని స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ని పెంచాలి. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో, ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కామారెడ్డిలో ఎన్నికల సభ పెట్టి అక్కడ నుంచి అన్ని వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అందులో ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్స్ అని చెప్పేశారు. దానికి కేవలం విద్యా ఉద్యోగాల్లోనే కాకుండా, స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కాకుండా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, లోక్సభ, రాజ్యసభ ఎన్నికల్లో కూడా దీన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవటం వల్ల అట్టడుగు వర్గాలు కూడా ఈ దేశంలో గౌరవప్రదంగా జీవించడానికి ఆస్కారం ఉంది. కొన్ని కులాలని చూసినప్పుడు కళ్ళంట నీళ్ళు వస్తూ ఉన్నాయి. సో అలాంటి బాధలు లేనటువంటి సమాజాన్ని నిర్మించే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.